Pritilata Waddedar పంతొమ్మిది వందల పదకొండులో మే ఐదవ తేదీన చిట్టి గ్యాంగ్ జిల్లాల్లో దాల్ఘాట్ గ్రామంలో జన్మించింది. తల్లి ప్రతిభాదేవి, తండ్రి జగబంధు వడ్డేదార్. ఆరుగురు పిల్లలలో రెండో బిడ్డ ప్రీతి. పేద ఇంట్లో పుట్టిన ఉన్నత చదువుల వల్ల ప్రీతిలతలో విశాల దృక్పథం ఏర్పడింది. చిన్నప్పటి నుంచి ఎక్కువగా పుస్తకాలు చదివేది. దీంతో ఇంట్లో కంటే లైబ్రరీలోనే ఎక్కువగా గడిపేది. తద్వారా నిరంతర అధ్యయనం, ప్రముఖులతో జరిపే చర్చలతో తన జ్ఞానాన్ని పెంచుకుంది. నిజానికి మహిళలకు బయటకు రావడం, చదువుకోవడంపై ఆ టైంలో చాలా ఆంక్షలుండేవి. కానీ pritilata తండ్రి ప్రోత్సాహంతో ఆ ఆంక్షలను ప్రశ్నించి వివక్షతపై పోరాడింది. పోరాటాల్లో తామేం తక్కువ కాదని నిరూపించింది. కొంతకాలానికి ప్రీతిలతకు ఉపాధ్యాయురాలిగా ఉద్యోగం వచ్చిన ఉద్యమం వైపే అడుగులు వేసింది. నరనరాల్లో నింపుకున్న దేశభక్తితో దేశ విముక్తి కోసం తాను ఓ సమిధనవ్వడానికి పూనుకుంది. చదువుకున్న సమయంలో దీపాలి సంఘ్ వంటి విప్లవ సంగమంలో చేరి పనిచేసేది. మగవాళ్లతో సమానంగా కర్రసాము నేర్చుకుంది. రోజు ఎక్సర్సైజ్ చేసేది. ఆ తర్వాత బ్రిటిష్ ఆయుధగారంపై దాడి చేసిన సూర్యసేన్ స్థాపించిన ఇండియన్ రెవల్యూషనరీ నేషనలిస్ట్ ఆర్మీలో చేరాలనుకుంది. కానీ మహిళలకు అవకాశం లేదని తెలిసి నిరాశపడింది. కానీ తరువాత కాలంలో ప్రీతిలతకు అందులో చేరే అవకాశాన్ని కల్పించారు. దాంతో దేశ బానిస సంఖ్యలను తెంచే అతిపెద్ద బాధ్యతను నెత్తనెత్తుకుంది. తాను ఎంచుకున్న మార్గంలో ఎంతో మంది చనిపోయారు. అయినా సరే ఆమె ఏ మాత్రం వెనక్కి తగ్గలేదు. అయితే ఆ సంస్థ ఆధ్వర్యంలో కుక్కలకి భారతీయులకి ప్రవేశం లేదని రాసి తెల్లదొరల కాలక్షేపం చేసే ఓ యూరోపియన్ క్లబ్ పై దాడి చేయాలని ప్రణాళిక వేసుకున్నారు. ఆ దాడికి pritilata నాయకత్వం వహించింది. దానికోసం ఆమె ఓ పంజాబీ పురుషుడి వేషం వేసుకొని ఆ వేషంలో తన టీం ని నడిపించింది. ఆ దాడిలో తన ఛాతికి బుల్లెట్ గాయమైంది. దారంతా రక్తం కారుతున్న మిగతా బృంద సభ్యులకు చెప్పలేదు. వారిని క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చింది. అనంతరం తాను ప్రాణాలతో బ్రిటిష్ వారి చేతికి చిక్కకూడదని సైనైడ్ తిని ప్రాణాలను వదిలింది. తనకు ఇచ్చిన మిషన్ విజయవంతంగా పూర్తి చేసి తాను మాత్రం కుప్పకూలిపోయింది. పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై మూడున pritilata మరణం ఆమె చివరి మజిలీ అయ్యింది.